ధర్మమే ముఖ్యమైనటువంటి భూమిక పోషిస్తుంది. ఆ ధర్మము ఎప్పుడెప్పుడు ఇబ్బందుల్లో ఉంటుందో ఏదో ఒక రూపంలో భగవంతుడు వస్తారు, తన ధర్మాన్ని రక్షించుకుంటాడు అనే ఇతివృత్తం ఇది. నేను ఈ మూవీలో చూస్తున్నప్పుడల్లా మా నాన్నగారు temple is relevant to the society, ఎందుకంటే ఆ భక్తుల నడుమ బాలకృష్ణ గారు మాట్లాడిన ప్రతి మాట నాన్నగారు మాట్లాడినట్టుగా ఉండింది. ఆ డైలాగ్ రైటర్కి కూడా అప్రిషియేట్ చేయాలి. భగవంతుణ్ణి కూడా మీరు ఒక కమర్షియల్గా ట్రీట్ చేసినప్పుడు భగవంతుడు ఎందుకు వస్తాడయ్యా అనేటటువంటి భాషలో ఉంది. చెప్పుకుంటూ పోతే గంట సేపు రివ్యూ చేయాలి. రివ్యూని కూడా మర్చిపోయి నేనేమంటున్నాను అంటే, పనికి మాలిన వాళ్ళు ఒక ఐదు నిమిషాలు కూడా కూర్చొని ఏమీ రాయలేనటువంటి వారు రాసే రివ్యూలు చూసి మీ మనస్సులో ఉండేటటువంటి మూవీ ఎలా ఉంటుందో ఏమో అని ఎవరో ఎందుకు చెప్పాలండి? మీరు చూసి you make your own review. That is my humble submission. నేను ప్రత్యక్షంగా వచ్చి చూశాను. చూసిన తర్వాత లాజిక్ ఉందా మ్యాజిక్ ఉందా అనేది మీరు చూడండి. ఎవరో ఇందులో లాజిక్ లేదు, ఇందులో మ్యాజిక్ లేదు అనేదాన్ని ఎవరో ఎందుకు అభిప్రాయం పడాలి? Every frame there is magic, there is logic. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ధర్మాన్ని రక్షించేటటువంటి ఒక సైన్యం ఈ దేశానికి కావాలి. కాబట్టి ఒక విజువల్ ట్రీట్గా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు వచ్చి ఈ మూవీని చూడండి అని ప్రార్థిస్తున్నాను. అందరూ చూడండి, ఆబాల గోపాలం చూడగలిగినటువంటి ఒక ఇది ఎంటర్టైన్మెంట్ కాదు. It is going to be an enchantment and it is going to be an upliftment of your feeling towards dharma. ధర్మం పైన మీకు ఒక అద్భుతమైనటువంటి అవగాహన వస్తుంది. దాని మీద మనం ఈ దేశం ఆధారపడి ఉంది కాబట్టి మనం ఈ ధర్మాన్ని రక్షించాలి అంటే భావితరాలకి మన సంస్కృతం పైన, సంప్రదాయం పైన, మన పురాణాల పైన, ఇతిహాసాల పైన ఎవరో ఒకరు విశ్లేషించేటటువంటి విమర్శించడానికి వదిలేసి మనందరం కూడా ధర్మాన్ని రక్షించాలి అదేటటువంటి భావనతో ప్రతి కుటుంబం వచ్చి ఈ మూవీ చూడాలని ప్రార్థిస్తున్నాను.